హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ నమస్తే. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఎక్కడున్నానో తెలుసు కదా ఫ్రెండ్స్, నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది చూడండి. నేను అనాస తోటలో ఉన్నాను అనమాట. కానీ ఈ సంవత్సరం అయితే బాగా అనాస కాయలు అనేది, పళ్ళు అనేది రాలేదు, కాయలేదన్నమాట. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, అనాస కాయలు ఎక్కడ కూడా కనిపించట్లేదు, ఓన్లీ మొక్కలే ఉన్నాయన్నమాట. ఈ సంవత్సరం అంతా అసలు పంటే రాలేదు, ఎక్కడో ఒకటి కాసాయి చూడండి, ఇదన్నమాట. కాసిన అనాసకాయలు అయితే రెండు మూడు పండింది ఫ్రెండ్స్. అది సేకరించేందుకైతే ఈరోజు వచ్చాము. ఒక సంచి అయితే దొరికింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అనాసకాయలు అయితే లేవు, కానీ పనసకాయలు అయితే చాలా బాగా కాసాయి అన్నమాట. ఏ విధంగా ఉన్నాయో అనేది మీకు ఈ వీడియో చూపిస్తాను చూడండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏ సంవత్సరం కూడా ఇలా కాయలేదనుకుంటున్నాను ఈ చెట్టుకైతే. నమ్మకపోతే కనుక ఈ చెట్టు, ఈ పనస చెట్టు అయితే చూపిస్తాను ఏ విధంగా కాసాయి అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట పనస చెట్టు. చూడండి, కిందటి సంవత్సరం అయితే కింద భాగాన్ని మాత్రం కాసేవి, కానీ ఈ సంవత్సరం అయితే చూడండి కింద నుంచి అలా చూస్తున్నట్లయితే పైన చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఓ, కొమ్మ కొమ్మలకి కాయలే. ఇది మంచి పనసకాయలు ఫ్రెండ్స్, ఇది కజ్జి పనస అనమాట, బురద కాదు. చూడండి ఎన్ని కాసాయో, చెట్టు మొత్తం పనసకాయలే. పనస, తీయనైన పనస, పసందైన పనస. చూడండి ఫ్రెండ్స్, గుత్తు గుత్తులుగా కాసాయి అన్నమాట. చూడండి. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్స్, మన ఛానల్లో కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. జై హింద్.